ప్రపంచవ్యాప్తంగా bird flu ఇప్పుడు విపరీతంగా వ్యాప్తి చెందుతుంది. గతంలో ఎన్నడూ లేని రీతిలో ఇది వ్యాపిస్తుంది. ఈ వ్యాధి సోకి కోట్ల సంఖ్యలో అడవి పక్షులు, పెంపుడు కోళ్లు చనిపోయాయి. దీనికి అత్యధికంగా వ్యాప్తి చెందే స్వభావం ఉంటుంది. అసలు bird flu అంటే ఏంటి, ఇది ఎలా వస్తుంది, వస్తే ఏం చేయాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. bird flu అంటే ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్. ఇది ఒక అంటువ్యాధి. వందల ఏళ్లుగా ఇది ఉనికిలోనే ఉంది. మొదట యూరప్, ఆసియాలోని బాతుల్లో ఈ వ్యాధి మొదలవ్వగా తర్వాత ఇతర పక్షులకు వ్యాపించింది. ఇది రోజుల వ్యవధిలోనే మొత్తం పెంపుడు పక్షులు, కోళ్ల మందలకు సోకుతుంది. పక్షుల రెట్టలు, లాలాజలం, కలుషితమైన ఆహారం, నీటి ద్వారా ఇది వ్యాపిస్తుంది. bird flu ప్రధానంగా పక్షుల మధ్య ఎక్కువ వ్యాపిస్తుంది. సంక్రమిత పక్షుల మలం, ఉమ్మి, మ్యూకస్ ద్వారా ఇది వ్యాప్తి చెందుతుంది. ముఖ్యంగా వైరస్ ప్రభావిత ప్రాంతాల్లో పౌల్ట్రీ పరిశ్రమలో పనిచేసే వారికి ఎక్కువ ముప్పు ఉంటుంది. దీంతో జంతువులతో నేరుగా సంబంధం ఉన్న వారిలో కూడా ఇది వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. కోడి, బాతు, పావురాలు వంటి పక్షులతో మమేకమయ్యే వ్యక్తులకు అధిక ముప్పు ఉంటుంది. ఎండిన లేదా పొడి వాతావరణంలో వైరస్ ఎక్కువసేపు బతికి ఉండదు. కానీ చల్లని తడి వాతావరణంలో ఈ వైరస్ దీర్ఘకాలం అంటే ఎక్కువ రోజులు బతికి ఉంటుంది. ఇకపోతే bird flu వల్ల మానవులకు ప్రమాదమా అంటే కొన్ని సందర్భాల్లో మానవులకు కూడా ఈ వైరస్ సోకుతుంది. ఈ వైరస్ సోకిన పక్షులతో ఎక్కువ సమయం గడిపిన వ్యక్తులకి ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. bird flu లక్షణాల విషయానికి వస్తే జ్వరం, గొంతు నొప్పి, వాంతులు, విరేచనాలు వంటి ప్రధానంగా ఈ లక్షణాలు బయటపడతాయి. ఈ లక్షణాల ద్వారా బర్డ్ ఫ్లూని సులువుగా గుర్తించవచ్చు. bird flu సోకకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చేతులు ఎప్పటికప్పుడు వాష్ చేసుకోవాలి. అనారోగ్యంతో ఉన్న లేదా అనుమానాస్పద పక్షులతో ఎలాంటి సంబంధం లేకుండా ఉండాలి. -70 డిగ్రీ సెల్సియస్ పైగా ఉడికించిన తర్వాత మాత్రమే కోడి మాంసాన్ని తినడం సురక్షితం. ముఖ్యంగా పౌల్ట్రీ ఫార్మ్స్, కోళ్ల మార్కెట్లో ఉండేవారు మాస్కులు ధరిస్తే మరీ మంచిది. కోళ్ల వ్యాపారస్తులు, కోళ్ల ఫామ్ కార్మికులు తరచుగా వైద్య పరీక్షలు చేయించుకుంటే ఇంకా మంచిది. ఇక ప్రజలు అధికారికంగా నిర్ధారించబడిన కోళ్లను మాత్రమే కొనుగోలు చేయాలి. మరోవైపు కిడ్నీ సమస్యలు, గుండెపోటు, డయాబెటీస్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళ మీద bird flu ఎక్కువ ప్రభావం చూపిస్తుందని డాక్టర్లు చెప్తున్నారు.
ఆరోగ్యవంతులు కాస్త తొందరగానే కోలుకోవచ్చు, కానీ ఏదైతే పైన చెప్పిన దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయో వాటితో బాధపడుతున్న వారు కోలుకోవడానికి ఎక్కువ సమయం పడుతుందని డాక్టర్లు వెల్లడిస్తున్నారు. అయితే దీనివల్ల ప్రాణాలు పోయే ప్రమాదం మాత్రం చాలా తక్కువని వారు అంటున్నారు. తీవ్రమైన లక్షణాలు ఉన్న వాళ్ళలో శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు, న్యూమోనియా, రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ లాంటి వాటికి ఇది దారితీయొచ్చు అంటున్నారు. ఈ వ్యాధి లక్షణాలు 3 నుండి 5 రోజుల వరకు ఉంటాయని తెలిపారు. కొందరిలో మాత్రం ఈ లక్షణాలు 10 రోజుల వరకు కూడా ఉంటాయని డాక్టర్లు చెప్తున్నారు. bird flu రాకుండా ఉండాలంటే చికెన్ను ఇంట్లోనే శుభ్రంగా క్లీన్ చేసుకొని బాగా ఉడికించి తినాలి. చికెన్ని ఎక్కువ టెంపరేచర్లో ఉడికించడం వల్ల వైరస్ సోకే ప్రమాదం చాలా మట్టుకు తగ్గుతుంది. బయట రెస్టారెంట్లలో చికెన్ తినకపోవడం చాలా బెటర్ ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇలాంటి జాగ్రత్తలు పాటించడం వల్ల bird flu బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. చూశారు కదా, వీటిని పాటించి మన ఆరోగ్యాన్ని సేఫ్గా ఉంచుకుందాం, మన ఫ్యామిలీని సేఫ్గా చూసుకుందాం. సెలవు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.